విశాఖలో గంజాయి పట్టివేత విశాఖ ఏజెన్సీ ప్రాంతం నుండి గంజాయిని కొనుగోలు చేసుకుని కేరళలో అమ్మడానికి అక్రమ రవాణా చేస్తూ ఉత్తర సింహాచలం రైల్వే క్వార్టర్స్ వద్ద మొత్తం ఇరవై కేజీల గంజాయితో పట్టుబడినారు ఎవరి భర్తల్ని ఎవరు అన్నల్ని ఎవరు తమ్ముళ్ళని వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అక్కడక్కడ చూస్తున్నాం ఆడపిల్లలు కూడా ఈ దీనికి వ్యసనం భారీ అయిపోతున్నారు మొన్న కంచరపాలెం నుంచి ఒక తల్లి వచ్చి చాలా బాధపడుతుంది ఆ పిల్ల చదివేకి ఎడిక్ట్ అయిపోయిందంటే కోత్రిమల్లపాలలో ఉన్న అడిక్షన్ సెంటర్ దగ్గరికి పంపించాం చాలామంది తల్లిదండ్రులకి కొడుతున్నారు పెడుతున్నారు చంపేస్తానంటారు గాయపరుస్తున్నారు దాని ప్రభావంలో కొంతమంది తల్లిదండ్రులు అయితే నా దగ్గరకు వచ్చి మా కొన్ని కొట్టేయండి అంటున్నారు చంపేయండి అంటున్నారు జైలు పంపించేయండి అంటున్నారు చూరు చంపేయండి అంటున్నారు అంటే ఎంత బాధపడుతుందో చూడాలి కాబట్టి మనం ప్రతివాడు కూడా ఈ సమాజంలో గంజా అనేది ఇది ఎక్కడో ఒకదాని ఎవరికి ఒకదాన్ని కనబడతారు కాబట్టి దాన్ని మా కమిషనర్ గారు కూడా ఒక నెంబర్ ఇచ్చారు ఇరవై నాలుగు గంటలు ఆయన మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారు ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారు విశాఖం సిటీలో హైయెస్ట్ వర్క్ చేసింది ఆయన ఎప్పుడు ఫోన్ చేసిన ఆయన ఇస్తారు కింద వాళ్ళే కలెక్ట్ చేస్తారు పట్టుకుంటున్నారు ఆయన నెంబరు సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ ఎవరికి కూడా సమాచారం బయటకు పక్కనవ్వకుండా సమాచారం ఇచ్చిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా వాళ్ళు సమాచారం ఏమి బయటపడకుండా మేము ఈ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని చేరుకోగలం దయచేసి ఆ నెంబర్కి చెప్పండి లేదా నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ అది ఏసీపీ వెస్ట్ నెంబర్ దానికైనా ఎవరైనా చెప్పచ్చు అలాగే వెందుర్తిసే నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో త్రీ నైన్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ కామను నైన్ సిక్స్ కామన్ నాది జీరో జీరో ఎయిట్ పెందు జీరో త్రీ నైన్ గోపాలపట్నం చేయగారిది జీరో టూ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో టూ జీరో నైన్ హండ్రెడ్ వన్ వన్ టూ కొట్టిన నైన్ హండ్రెడ్ కొట్టిన ఇమీడియట్గా ఐదు నిమిషాలు ప్రత్యక్షం అయిపోతాం మాకు రాత్రి లేదు పగలు లేదు ఎండ లేదు చలి లేదు ఓనలేదు ఎండా ఏమీ లెక్క చేయకుండా ఈ గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ కోసం మేము నిరంతరం పనిచేస్తాం మీ ముందు ఉంటాం మీరిచ్చే సమాచారాన్ని మీ మీ వివరాలు ఎవరికీ తెలియజేయకుండా చేస్తాం ఇచ్చే సమాచారం బట్టి మీకు పారితోషిక కూడా ఇస్తాం ఇదంతా మా తాపత్రయం ఏంటంటే పిల్లలు మాకు ఉన్నారు మీకు ఉన్నారు మాకు అందరంలో మీకు అందరంలో ఉన్నారు ఎవరు ఈ గంజాయి బారిని పడిపోయి నిర్వీర్యం కాకుండా కుటుంబాలకు దూరం కాకుండా ఉండాలన్నదే మా ఉద్దేశం కాబట్టి మా విన్నపాన్ని మళ్ళించి ప్రజలు ముందుకొచ్చి ఈ ఈ నెంబర్లకు తెలియజేస్తే మేము వెంటనే చర్య తీసుకుంటాం కాబట్టి ఈ పత్రిక కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని మీరు అంతా కన్వే చేసి మీరు కూడా ఈ గంజాయి రహిత సమాజంలో భాగమైనందుకు మిమ్మల్ని కూడా నేను మా సిటీ పోలీస్ జరుగుతుంది కేరళ రాష్ట్రం నుంచి శ్రీజిత్ కొప్పచ్చం అజిత్ జాయ్ అనే ముగ్గురు ఇక్కడికి వచ్చి ఇక్కడికి నుంచి ఏజెన్సీకి పోయి ఏజెన్సీ నుంచి చాలా ప్రయత్నంతో గంజాని ఒక ఇరవై కేజీలు గంజాయిని వీళ్ళు అక్కడ కొనుగోలు చేసి కేరళ పట్టుకుపోతుండగా మార్గ మధ్యలో మా గోపాలపట్నం సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు సురేష్ గారు వారి సిబ్బంది ఉప్పలరాయస్ఐ గారు రామకృష్ణ ఎస్ఐ గారు వారంతా ఒక ఒక ప్లాన్ వేసి అప్పలకొండ ఎస్ఏ గారు వారి టీం ద్వారా ఇదంతా కూడా పట్టుకోవడం జరిగింది ఇరవై కేజీలు గంజాయి మీరు చూడవచ్చు ఇరవై కేజీలు గంజాయి రాసు రూట్లోకి వెళ్తే చాలామంది జీవితాలు నాశనం అయిపోతుంది చాలా ప్రమాదకరమైంది సమాజం ఇప్పుడు మనం చాలా అప్రమత్తంగా ఉండాలి ఇందులో ప్రతి కూడా బాధితులే ఈరోజు కాపోవచ్చు కానీ రేపు కావడానికి ఆస్కారం ఉంది ఎల్లుడు కావడానికి ఆస్కారం ఉంది పిల్లలు బత్తును మారి ప్రతి వాళ్ళు ఉంటున్నారు దానికి మెరుగుడుగా ఈ మత్తున అనేది ఆశ్రయించడం జరుగుతుంది కాని చూసినాయి ఇంట్లో నుంచి పారిపోవడం జరుగుతుంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి ఇవన్నీ ఉపద్రవాలు నివారించడానికి విశాఖపట్నం సిటీ పోలీసు రాత్రి అనగా పగలనగా ఖర్చు జరుగుతుంది ఈ మధ్య పెద్దలు కూడా డైనమిక్ చెక్ పోస్ట్ పెట్టాం అక్కడ కూడా నాలుగైదు కేసులు సిబ్బంది పట్టుకున్నారు రాత్రి పగలు అక్కడే ఉంటున్నారు దోమలు ఖర్చు మళ్ళీ వర్షం అయినా అక్కడే ఉండి ఖర్చు చేస్తున్నారు విశాఖపట్నం సిటీ పోలీసు కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళందరి తాలూకా కష్టమే ఈరోజు ఈ ప్రివెన్షన్ ఈ ఇరవై కేజీలు ప్రివెన్షన్ చేయగలిగామంటే చాలామందిని ఆ మత్తు నుంచి విముక్తి కలిగించడానికి మనం సహాయం చేస్తున్నాం అటువంటి మహత్ కార్యక్రమాన్ని విశాఖపట్నం సిటీ పోలీసు ఏపీ పోలీసు చేపట్టింది అందులో కొన్ని ప్రతిరోజు ఎక్కడ విశాఖపట్నంలో కొన్ని కదా లాంఛెస్లో ఉన్నది కానీ బస్సుల్లో ఉండేది కానీ ట్రైన్లో వెళ్ళేది కానీ అది చేస్తున్నాం అందులో మా పెందుర్తి గోపాలపట్నం సిఏ గారులు ఒక వినూత్నమైన కార్యక్రమం వాళ్ళు చేపట్టారు ఒక అద్భుతమైన టెక్నాలజీని ఒక చిట్కాన్ని వాడి వాళ్ళు ఇది పట్టుకోవడం అనేది జరిగింది ఆ చిట్కా మీకు చెప్పదలుచుకోలేదు ఎందుకంటే అది బహిర్గత చేస్తే దానివల్ల రేపు ముందుగా సర్దుకుంటాను కాబట్టి ఆ చిట్కాన్ని వాళ్ళు చేసి పట్టుకున్నందుకు అలాగే ఇవన్నీ మన చిట్కా ఉంటుంది కానీ గ్రౌండ్ లెవెల్లో పట్టుకున్నాను అప్పలకుండా ఏసే కానీ అతను అతన్ని వాళ్ళందరూ కూడా అభినందించాలి అతను అతని సిబ్బంది చాలా రిస్క్కి వాళ్ళు గురయ్యి ఇది పట్టుకున్నారు అవన్నీ కూడా మాకు తెలుసు మీకు ఇవన్నీ మేము చెప్పలేము ఎంత చాకజాక్యంగా ఎంత తీసుకోవాలని కృషి చేస్తారు కాబట్టి వాటిని కూడా వీళ్ళందరినీ అంతా కూడా విశాఖపట్నం సిటీ పోలీసు కమిషనర్ గారు అభినందించారు ఇరవై కేజీలు కాంజాయి పట్టుకున్నందుకు వాడికి రివార్డు కూడా రేపు క్రైమ్ మీటింగ్లో జరుగుతుందని కూడా వాళ్ళు చెప్పారు के ही बीड़ी